Welcome to T V for U. నేను మీ మైర్యా. కొండపల్లిలో కొనసాగుతున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ సతీమణి వసంత శిరీష ఎన్నికల ప్రచారం. ప్రతి ఇంటింటికి వెళ్లి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ, ఓట్లను అభ్యర్థిస్తూ, సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మహిళలు హారతులు పట్టి ఆత్మీయ స్వాగతం పలికి మేము సైతం అంటూ వారు కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా టీవీ ఫర్ you ఛానల్ని సపోర్ట్ చేయండి.